Welcome to RL13 News. 64వ వార్డులో జోరుగా టీడీపీ సభ్యత్వ నమోదు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు జీవీఎంసీ 64వ వార్డు గంగవరం గ్రామంలో గంగవరం నాలుగు గ్రామాల బూత్ కన్వీనర్ల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జోరుగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో నాలుగు గ్రామాలకు బూత్ కన్వీనర్లు మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు సంక్షేమం కోసం పాటుపడే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. సామాన్య ప్రజల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ కేవలం 100 రూపాయలతో సభ్యత్వ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని, ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకోవడం ద్వారా సభ్యత్వం పొందిన వ్యక్తి రోడ్డు ప్రమాదంలో మరణిస్తే 5 లక్షల రూపాయల బీమా, అలాగే సాధారణ మరణం చెందితే 2 లక్షల రూపాయల బీమాతో పాటు 10,000 రూపాయల దహన సంస్కారాలు ఖర్చుకు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ బీమా బాధిత కుటుంబాలకు భరోసాగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు సెక్రటరీ కదిరి పోలరాజు, కంబాల అమ్మోరు, మైలిపిల్లి నరసింహరావు, మల్లేటి పెద్దపాపయ్య, బొంది మాధవరావు, చోడిపల్లి దేవుడు, కొవిరి పెంటయ్య, ఉమ్మడి హరిబాబు, అజ్జిలి అమ్మోరు, వీర్రాజు, ఎరిపిల్లి కన్నయ్య, కంబాల బాపనయ్య, చొక్కా ఎల్లాజీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గంగవరం గ్రామంలో 64వ వార్డులో 2024, 2026 సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు గంగవరంలో సభ్యత కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది. ఇప్పటికీ 100 సభ్యత్వాలు చేశాము. ఈ గంగవరం నాలుగు గ్రామాల ప్రజలు కూడా ఈ యొక్క సభ్యత్వాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాం. ఈ సభ్యత్వం చేసుకున్న యెడల 5 లక్షల రూపాయలు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్, నార్మల్ డెత్కి 10,000 రూపాయలు ప్రమాద అంత్యక్రియల ఖర్చులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని గంగవరం నాలుగు గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకొని, పేద ప్రజలు దృష్టిలో పెట్టుకొని, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ కాబట్టి ఈ రోజుల్లో ఇదే సభ్యత్వం కార్డుకి అలాగే ఇన్సూరెన్స్కి ప్రైవేట్ కంపెనీలు 5,000, 10,000 వసూలు చేస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని 100 రూపాయలకి సభ్యత్వ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారికి మా గంగవరం నాలుగు గ్రామాల ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశాన్ని గంగవరం నాలుగు గ్రామాల ప్రజలు కూడా వినియోగం చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 64వ వార్డు టీడీపీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా సభ్యత కార్యక్రమం నమోదు అవుతుంది. కనుక ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. చాలా మంది కూడా వచ్చి వినియోగించుకుంటున్నారు. అలాగనే ఈరోజు ఈ కార్యక్రమం మా యొక్క బూత్ కన్వీనర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా విజయవంతం చేసినందుకు గంగవరం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
64వ వార్డు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ముందుగా 294 బూత్ ఇన్ఛార్జి పెల్లెడి ప్రజాప్రియ తరపు నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదే మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈరోజు గంగవరం 4 గ్రామాల నుండి సభ్యత్వ నమోదు కార్డు అనేది పథకం చేస్తున్నాం. దీనికి మా గంగవరం 4 గ్రామాల నుండి ఇంచుమించు ఇప్పుడు 160 మంది వచ్చారు. దీనికి మా గంగవరం నూతన కమిటీ బూత్ కన్వీనర్ల నుండి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.